Police vaari hecharika trailer చాలా బాగుంది. ఎస్పెషల్లీ ఏంటంటే నాకు తెలుసు బాబ్జీ ఇప్పుడు కాదు, గత 20 సంవత్సరాల నుంచి కూడా నాకు బాగా తెలుసు. మంచి విషయం ఉన్న డైరెక్టర్. డెఫినెట్గా ఒక కొత్త కాన్సెప్ట్తో వస్తాడని నా నమ్మకం ఉంది ఈ సినిమా ద్వారా. ఎందుకంటే ఇది అందరికి ఉపయోగపడి ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఫిల్మ్, అట్లాగే కమర్షియల్గా కూడా ఈ ఫిల్మ్ ఉండబోతుందని చెప్పడం నిజంగా ఆల్ the best Babji.
Thank you అన్నయ్య.
Cinema definite hit కొట్టాలి.
Thank you very much.
అలాగే హీరోగా చేసిన పేరు అఖిల్, అఖిల్ ఆల్ the best. అలాగే మీకు కూడా ప్రొడ్యూసర్, మీరు ముందు మీరు హిట్ అవ్వాలి మీరు డెఫినెట్గా, ఎందుకంటే నాకు బాబ్జీ మీద నమ్మకం ఉంది. డెఫినెట్గా 100% సినిమా బాగా వస్తుందని నమ్ముతున్నాను నేను. Team combination. Thank you.
నేను అంటే ఇండస్ట్రీ, నేను సినిమాల్లోకి రాకముందు నేను ప్రజానాట్యంలో కానీ విద్యార్థి ఉద్యమాలు కానీ అందరూ నన్ను అన్నానే పిలుస్తారు. నేను మాత్రం అన్నాన్ని పిలిస్తే శ్రీకాంత్ అన్నయ్య కానీ ఇక్కడ నాకు సినిమా కలాం తల్లి ఇచ్చిన అన్నయ్య శ్రీకాంత్ గారు. 10 సంవత్సరాల క్రితమే ఒక అద్భుతమైన కథతో మంచి సినిమా చేద్దాం అనుకున్నాం. అది ఇప్పుడు ఆ అవకాశం మళ్ళీ వస్తుందని నేను భావిస్తున్నాను.
డెఫినెట్గా
ఒక మంచి మనిషి చేతుల మీదుగా ఫస్ట్ లుక్ నా సినిమా తాలూకు ఫస్ట్ లుక్ని ప్రజాబాహుల్యంలో తీసుకెళ్తున్నాం. ఇంత మంచి మనిషి చేతుల మీద జరిగింది కాబట్టి తప్పనిసరిగా ప్రేక్షకులు కూడా అంతే మంచి మనసుతో మా సినిమాను, మమ్మల్ని, మా యూనిట్ని అందరినీ ఆశీర్వదిస్తారని చెప్పి ఆశిస్తూ thanks అండి.
All the best.
ఈరోజు శ్రీకాంత్ సార్ చేతుల మీదుగా శ్రీ తూలికా తనిష్ క్రియేషన్స్ బ్యానర్ మీద మొదటిసారిగా మొదటి ప్రయత్నంగా నిర్మిస్తున్నటువంటి పోలీసు వారి హెచ్చరిక ఆ సినిమా ఫస్ట్ లుక్ సార్ గారి చేతుల మీదుగా చూపించడం అనేది నాకు చాలా ఆనందకరం. సార్ మాకు టైం ఇచ్చి సార్ చేతుల మీద నాకు ఏదైనా ఫస్ట్ అనేది ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది. సో ఈ నా ఫస్ట్ సినిమాని సార్ చేతుల మీద చాలా ఆనందకరంగా ఉంది. దీనికి సార్కి ఎంతో కృతజ్ఞత తెలియజేసుకుంటాను. Thank you.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV.
Subscribe to JKTV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.